Hi, hello, నమస్తే. నేను మీ వాసుదేవన్. తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఒక విచిత్రమైన పరిస్థితిని ఎదుర్కొంటుంది. ఎందుకంటే జనసేన గట్టిగా పట్టుబడుతోంది ఆ పార్లమెంట్ స్థానం తనకు కేటాయించాలని. పోనీ గుంటూరు నుంచి ఎవరైనా బలమైన తెలుగుదేశం నాయకుడిని రంగంలోకి దింపుదామా అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పైసలు తీసి ఖర్చు పెట్టడానికి ఎవరు ముందుకు రావట్లా. ఎవరి భయాలు, ఎవరి అనుమానాలు, ఎవరి ఆందోళనలు వాళ్ళకున్నాయి. ఒక దశలో యరపతినేని శ్రీనివాసరావుని గుంటూరు ఎంపీ సీటుకి కన్సిడర్ చేసే అవకాశం ఉందేమో అనే ఆలోచనలు చేశారు. మరో దశలో ఎవరో ఒక ఎన్ఆర్ఐ, ఆయన పేరు డాక్టర్ పెమ్మసాని డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, ఆయన ఆయన ఒక ఆయన్ని తెర మీదకి తీసుకొచ్చింది ఎల్లో మీడియా. వీళ్ళెవరూ కాకుండా అసలు నికార్సైన నాయకుడు ఎవరు అని చెప్పేసి తెలుగుదేశం సర్వే చేయించుకుంది. తెలుగుదేశం అగ్రనేత సర్వే చేయించుకున్నాడు. గల్లా జయదేవ్ నిష్క్రమణ తర్వాత ఆ గ్యాప్ అట్లా కనిపిస్తూ ఉంది. ఎవరు ముందుకు రాకపోవటం, వైసీపీ అభ్యర్థితో సమానంగా డబ్బులు ఖర్చు పెట్టడంతో పాటు జనంలోకి తెలుగుదేశం పార్టీని చాలా బలంగా తీసుకెళ్ళాలి అంటే ఉన్న ఆప్షన్స్ ఏంటని ఎక్సర్సైజ్ చేసుకుంటే వాళ్ళకి తెలుగుదేశానికి వాళ్ళ ఐవీఆర్ఎస్ సర్వేలో తేలిన విషయం ఏంటంటే ప్రజలకి నాయకులకి వారధిగా ఉంటూ జనానికి అందుబాటులో ఉండే వ్యక్తి ఒక ఆయన అనేక సంవత్సరాలుగా despite losing opportunities for contesting M L A and M P segments, రెండు మూడు సార్లు అవకాశాలు వదులుకున్నా సరే bhashyam ramakrishna గారు ఇంకా పార్టీని నమ్ముకొని ఉన్నాడు. భాష్యం విద్యా సంస్థల అధినేత, ఆయనకి విద్యావేత్తగా చాలా మంచి పేరు ఉంది. ఇన్ఫ్యాక్ట్ విజ్ఞాన్ రత్తయ్య గారి తర్వాత bhashyam ramakrishna గారు ఆ పేరు తెచ్చుకున్నారు. ఈ ప్రాంతం వాడు దగ్గర దగ్గర రెండు లక్షల మంది విద్యార్థుల తల్లిదండ్రులతోటి నేరుగా సంబంధాలు ఉన్నవాడు గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో. అలాగే ఈయనకున్న ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే భాష్యం పేరమ్మ చారిటబుల్ ట్రస్ట్ అనేది పెట్టి స్టేట్ వైడ్గా ఆయన కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అది ప్రతి ఏడు నిర్వహిస్తున్నారు. వందలాదిగా రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళకి బ్రాంచీలు కూడా ఉన్నాయి, ఈ విద్యాసంస్థల బ్రాంచీలు ఉన్నాయి. సో ఇదొక అదనపు బలం భాష్యం రామకృష్ణకి అనేది. ఇక అమరావతి రాజధానిగా ఉండాలని చేసిన అమరావతి పరిరక్షణ ఉద్యమానికి bhashyam ramakrishna చాలా ఎక్కువగా ఆర్థిక సహాయం అందించారు. ఇవన్నీ కూడా ఐవీఆర్ఎస్ సర్వేలో ఈ పాయింట్లన్నీ కూడా నోట్ అయినాయి వాళ్ళకి. ఇప్పటికే చాలాసార్లు టీడీపీ అధినేత ఈయన్ని పిలిపించుకొని మరీ గుంటూరు టికెట్ కన్ఫర్మ్ చేసినట్టు సమాచారం. సరే, అయినా కూడా ఇంకా ఆశావాహులు ఉంటారు కదా. టీడీపీలో గుంటూరు లోక్సభ సెగ్మెంట్ పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాలకు bhashyam ramakrishna అభ్యర్థి అయితే ఇది పార్టీ ఏడు సెగ్మెంట్లో కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇంకొక అబ్జర్వేషన్, సొంత ఇంటెలిజెన్స్, నాయుడు గారు చేయించుకున్న సొంత ఇంటెలిజెన్స్. లోకల్ అయితేనే తమకు కలిసి వస్తుంది, ఎక్కడి నుంచో దిగుమతి అయిన గల్లా జయదేవ్ వల్ల పెద్దగా ప్రయోజనం లేకపోయింది. ఆయన పార్లమెంట్లో ప్రధానమంత్రిని మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అని మాత్రం మాట్లాడేసి తర్వాత తన వ్యాపారాలు తాను చూసుకున్నాడు. అలాంటి ఎంపీ ఎందుకు, ఉన్న అందుబాటులో ఉండడు. గెలిచిన ముగ్గురు ఎంపీల్లో పొరుగునున్న కేశినేని నాని ఇవాళంటే ఆయన వైసీపీలోకి వెళ్ళారు, అంతకుముందు ఆయన టీడీపీలో ఉన్నా కూడా ఆ జనాలకి ఎప్పుడు అందుబాటులో ఉండేవారు. అలాంటి ఎంపీ గుంటూరు లేకపోయారు అని చెప్పేసి గుంటూరు తెలుగుదేశంలోనే రకరకాల వర్షన్స్. దాని బదులు రామకృష్ణ అయితే ఆల్రెడీ తను తాను ఒక బ్రాండ్గా ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు కాబట్టి రామకృష్ణకి టికెట్ ఇవ్వాలని గుంటూరు తెలుగుదేశంలో చాలా బలంగా భావిస్తున్నారు. పాతికేళ్ల సుదీర్ఘ ప్రస్థానం అయింది విద్యారంగంలో. చాలామంది అన్ని జిల్లాల్లో కూడా, రాష్ట్రంలోని అన్ని జిల్లాలు, ఆ మాటకు వస్తే తెలంగాణ జిల్లాల్లో కూడా ఈయన స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు ఈ విద్యా సంస్థల నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు. ఈయనకి ఇస్తే విజయావకాశాలు ఎలా ఉంటాయని సర్వే చేయించుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. అభ్యర్థిగా ఒకవేళ ప్రకటిస్తే తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రచారం జరుగుతుంది, ఎందుకంటే ఆయన ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఆయన చారిటబుల్ ట్రస్ట్ ఉంది కాబట్టి అనేది ఒకటి. రీచ్ కూడా అన్ని జిల్లాల్లో కూడా ఈయనకున్న కనెక్టివిటీ వల్ల, నేరుగా పిల్లల పేరెంట్స్ తోటి మాట్లాడే సాన్నిహిత్యం వల్ల ఈయనకు ఆ పేరుంది. పైగా మిగిలిన కార్పొరేట్ విద్యా సంస్థలతో పోలిస్తే భాష్యం విద్యా సంస్థల్లో ఫీజు కూడా తక్కువ అనే ఒక నమ్మకం కూడా పేరెంట్స్కి ఉండేది, ఉండి కూడా. సో ఇటువంటి ఆయన్ని పరిశీలిస్తే బాగుంటుంది అని చెప్పేసి చాలామంది తెలుగుదేశం పార్టీకి మెయిల్స్ కూడా పెట్టినట్టు సమాచారం. ఎస్పెషల్లీ ఈ పిల్లల పేరెంట్స్ ఉన్నారు, అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించారు ఆయన, దాంతో తమ పిల్లలు ఇప్పుడు చాలా చాలా చోట్ల విదేశాల్లో స్థిరపడ్డారు. సో లోకల్ అందుబాటులో ఉంటాడు అని చెప్పేసి ఒక నమ్మకం ఉన్నందువల్ల ఈయన కన్సిడర్ చేయాలని ఇప్పటికే ఆయన్ని పిలిపించుకున్నారు కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు has to take a call. ఒకవేళ యరపతినేని శ్రీనివాసరావు గారు లేదండి నేను గురజాలకి కన్ఫైన్ అవుతాను అంటే ఆయన అక్కడే పెట్టే అవకాశం ఉంది. యరపతినేని శ్రీనివాసరావు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ లేదు గుంటూరు పార్లమెంట్కి కంటెస్ట్ చేయాలని చెప్పేసి మనకున్న సమాచారం. సో గల్లా జయదేవ్ నిష్క్రమణ, స్థానికంగా ఉన్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ లేదు లేదు నేను అసెంబ్లీకి మాత్రమే కంటెస్ట్ చేస్తానని ఆయన పట్టుబట్టి కూర్చోవటం. సో పత్తిపాటి పుల్లారావు అయితే ఆయన చిలకలూరిపేట టికెట్ ఇస్తే చాలనే పద్ధతిలో ఆయన పాపం ఆయన ప్రయత్నాలు ఆయన చేసుకోవటం, ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో భాష్యం రామకృష్ణకి పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు. గుంటూరు ప్రాంతంలో ఒకవేళ ఇంకెవరినైనా తీసుకొచ్చి పెడదామన్నా కూడా పూర్తిగా లోకలైన భాష్యం రామకృష్ణకే అవకాశం ఇవ్వాలని ఈవెన్ కమ్మ సామాజిక వర్గ పెద్దలు కూడా చంద్రబాబు నాయుడు గారికి చెప్పినట్టు సమాచారం. భాష్యం రామకృష్ణకు ఉన్న ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే కేవలం కమ్మ సామాజిక వర్గమే కాకుండా కమ్మేతర సామాజిక వర్గాలు, అలాగే ప్రత్యేకించి దళితుల పిల్లలకి ఈయన ఇచ్చిన ఫీజు రాయితీలు కొందరికైతే ఉచితంగానే ఆయన చేయించి పంపించడం, అంటే ఇంటర్మీడియట్ వరకు చదివించి పై చదువులకు పంపించడం, ఇవన్నీ చేసిన దరిమిల అన్ని సామాజిక వర్గాలకు యాక్సెప్టబుల్ నాయకుడు కాబట్టి భాష్యం రామకృష్ణని పరి ఆయన్ని అభ్యర్థిగా ప్రకటిస్తే బాగుంటుందనే ఒక అభిప్రాయం అయితే చాలా బలంగా వినపడుతుంది. మరి నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.